Hi friends, welcome to my channel Lakshminarayana one double eight. నేను మీ లక్ష్మి. ఈరోజు పప్పన్నం చారు ఎలా చేసుకున్నాడో చూద్దాం. నాకైతే పప్పన్నం చాలా ఇష్టం. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చూపిస్తా చూడండి. ఫస్ట్ బియ్యము పప్పు ఒక గంజులో పోసుకొని రెండు మూడు సార్లు కడగాలి. అవి పెసరపప్పు, ఏం పప్పు అని మళ్ళీ అడిగారు నన్ను, పెసరపప్పు అది. చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసి ఉడకనివ్వాలి. పలుకు పలుకుగా ఉండొద్దు అన్నం, మనం రోజు వండుకునేలాగా అట్లుండద్దు, కొంచెం మెత్తగా ఉడకనివ్వాలి. చాలా బాగుంటుంది మెత్తగా ఉడికితేనే. చూడండి ఉడికింది. ఇప్పుడు దించి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో చింతపండు రెబ్బలు వేసుకొని ఒకసారి కడగాలి. దాన్ని కడిగి ఆ నీళ్ళు పారబోయాలి. మళ్ళీ వాటర్ పోసి ఒక్క నిమిషం రెండు నిమిషాలు అట్లా నానబెట్టాలి చింతపండు. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసి జీలకర్ర ఆవాలు వేసి ఎండుమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి రెండు వేసుకోవాలి. ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అక్క ముక్క దంచుకొని పసుపు కొంచెం, మెంతి పొడి, జీరా పౌడర్, కరివేపాకు, కొత్తిమీరాకు వేసి గోలనివ్వాలి. అంతలోపు ఈ చింతపండు రసం అందులో పోసుకోవాలి. మళ్ళీ కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఒకసారి పిచికి దాంట్లో పోసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో చారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆనియన్స్ సన్న తరుముకున్న అందులో వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలపాలి. చూడండి వేడి వేడి పప్పన్నం చారు, పెరుగు, గడ్డ పెరుగు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇలా వండుకొని తినుడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.